హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి అన్నదాత సుఖీభవ పథకం గురించి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఎవరైతే సన్న చిన్నకారు రైతులు, అలాగే పేద రైతులు, కౌలు భూములు సాగు చేసుకునే రైతులు, దేవాదాయ భూములు, అటవీ భూములు, బీడు భూములు సాగు చేసుకునే రైతన్నులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే అదిరిపోయే ఊహించని శుభవార్త అయితే తీసుకొచ్చిందనమాట. ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి రైతన్నులందరూ కూడా ఈ యొక్క పంటల యొక్క పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. దీనిపైన మనకు ఒక కీలకమైన అప్డేట్ వచ్చిందనమాట. మనకి గత రెండు మూడు రోజులుగా అసెంబ్లీలో సమావేశాలు, క్యాబినెట్లో సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయండి. క్యాబినెట్లో మంత్రులతో చర్చించి మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే దీనిపైన ఒక స్పష్టతకైతే రావడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని నేను మీకు వీడియోలో అందజేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. దీంతో పాటుగా ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. తద్వారా మీరు ప్రతి విషయాన్ని కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మంత్రి అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ బడ్జెట్ను ప్రవేశపెట్టిన సంగతి అందరికీ తెలిసిందేనండి. దాదాపుగా నలభై మూడు వేల నాలుగు వందల కోట్లతో సభ ముందు ఈ యొక్క బడ్జెట్ని అయితే ఉంచారనమాట. ఈ బడ్జెట్లో రాష్ట్రానికి వ్యవసాయం వెన్నెముక, రాష్ట్రంలో అరవై రెండు శాతం జనాభా వ్యవసాయ అనుబంధ రంగాలపై ఆధారపడి ఉన్నారని చెప్పి తెలపడం అయితే జరిగిందండి. రాష్ట్రంలో పంటలు బాగా పండాలంటే భూసార పరీక్షలు కూడా ఎంతో అవసరమని, ఆ పరీక్షలకు మరింత ప్రాధాన్యం ఇస్తామని చెప్పడం జరిగిందనమాట. విత్తనాలు, సూక్ష్మ పోషక ఎరువులు రాయితీ కూడా అందిస్తామని చెప్పడం జరిగిందండి. ఆ తర్వాత తక్కువ ధరలకే ఎరువులు పంపిణీ చేస్తామని చెప్పి కూడా వివరించడం జరిగిందనమాట. అలాగే ఈ బడ్జెట్లో రైతులకు ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు అంద అందించే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో సంకీర్ణ ప్రభుత్వం సూపర్ సిక్స్ కార్యక్రమం కింద రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పడం జరిగిందండి. దీంట్లో రాష్ట్రం వాటాగా పద్నాలుగు వేల రూపాయలు, అలాగే కేంద్రం పీఎం కిసాన్ వాటాగా ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం ప్రతి రైతుకు కూడా అందిస్తామనే విషయం చెప్పడం అయితే జరిగిందండి. ఈ పథకం అమలుకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించ కేటాయించాము అని చెప్పడం కూడా జరిగిందనమాట. రాష్ట్రంలో భూమి లేని సాగుదారులందరికీ కూడా ఆర్థిక సహాయం సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపు నుంచి అందిస్తామని చెప్పారు. అంటే సొంత భూమే కాకుండా కౌలు రైతులకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి చేకూరబోతోందండి. ప్రతి ఎవరైతే వ్యవసాయం చేస్తారో వ్యవసాయం చేసే ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి మరి ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఈ అన్నదాత సుఖీభవ పథకం విధి విధానాలు, మార్గదర్శకాలపై ప్రభుత్వం ఆదేశాలు అయితే త్వరలోనే ఇవ్వబోతోందండి.
అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రభుత్వ వ్యవసాయ రుణాల కోసం రెండు లక్షల అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు పంట రుణాల కింద, లక్ష అరవై ఆరు వేల కోట్ల రూపాయలు వ్యవసాయ అనుబంధ కార్యకలాపాల కింద తొంభై ఎనిమిది కోట్ల తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అందించాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకుంది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు పంట రుణాల కింద లక్ష మూడు వేల ఆరు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు అయితే కేటాయించాము అని చెప్పడం జరిగిందండి. వ్యవసాయ అనుబంధ అనుబంధ కార్యకలాపాలతో సహా వ్యవసాయ టర్మ్ రుణాల కింద అరవై అరవై ఆరు వేల నూట నలభై ఎనిమిది కోట్లు, మొత్తంగా చూసుకుంటే ఒక లక్ష అరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లను పంపిణీ చేశామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. కౌలు రైతులకు ఈ ప్రభుత్వం తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల పంట రుణాలు, పంట సాగుదారుల హక్కుల కార్డుల్ని జారీ చేసింది అన్నారు. తద్వారా కౌలు రైతులకు పదకొండు నెలల పాటు పంటపై హక్కు కల్పించడంతో పాటు పంట రుణాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలకు అర్హత పొందేందుకు వీలు కల్పించింది అని చెప్పి అన్నారన్నమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో సీసీఆర్సీలు పొందిన కౌలు రైతులకు పద్నాలుగు వందల నలభై మూడు కోట్ల పంట రుణాలను పంపిణీ చేశామని చెప్పి చెప్పడం జరిగిందన్నమాట. అలాగే అన్ని ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడానికి అర్హులైన కౌలు రైతులందరికీ కూడా కౌలుదారు గుర్తింపు కార్డులను జారీ చేసేందుకు రెండు వేల ఇరవై నాలుగులో కొత్త సాగుదారుల హక్కుల చట్టాన్ని తీసుకురావాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించిందని కూడా చెప్పారండి. ఎవరైతే రాష్ట్రంలో కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆర్సీసీసీ కార్డులు అనేవి గవర్నమెంట్ ద్వారా ప్రొవైడ్ చేయదలుచుకున్నారనమాట. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో మీరందరూ కూడా ఈ యొక్క ఆర్సీసీసీ కార్డుకి మీరు అప్లై చేసుకోవటం వల్ల మీరు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకానికి కూడా ఎలిజిబిలిటీ అవుతారండి. మీకు ఇది మీ దగ్గర ఈ ఆర్సీసీసీ కార్డు ఉంటేనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీ అకౌంట్లో పడతాయి. దీంతో పాటుగా మూడు లక్షల వరకు పంట రుణాలు పొంది నిర్ణీత వ్యవధి తిరిగి నిర్ణీత వ్యవధిలో తిరిగి చెల్లించే అర్హులైన రైతులందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి వడ్డీ లేని రుణాలు పావలా వడ్డీ పథకం కింద వడ్డీ రాయితీ అందించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పారనమాట. వడ్డీ రాయితీ నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామని తెలిపారు. చిన్న సన్నకారు రైతులతో పాటు వాస్తవ సాగుదారులకు ఆర్థిక భారాన్ని తగ్గించడంతో పాటు రైతులను అప్పుల ఊబిలో పడిపోకుండా కాపాడడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పి ఆయన చెప్పడం జరిగిందండి. మూడు లక్షల వరకు పంట రుణం తీసుకుని ఏడాదిలోగా చెల్లించిన రైతులకు వడ్డీ లేని రుణాలను పథకం కింద లక్ష వరకు పంట రుణం మొత్తంపై నాలుగు శాతం వడ్డీ రాయితీ ఇస్తామని చెప్పి చెప్పారనమాట. పావలా వడ్డీ రుణాల పథకం ద్వారా లక్ష నుంచి మూడు లక్షల వరకు పంట రుణం మొత్తంపై ఒక శాతం వరకు వడ్డీ రాయితీని అందజేస్తుంది మనకి ప్రభుత్వం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో వడ్డీ లేని రుణాల పథకాన్ని అమలు చేయడానికి బడ్జెట్లో మనకి ఆరు వందల రెండు వందల ఎనిమిది ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లు ప్రతిపాదించినట్లు ఆయన తెలపడం అయితే జరిగిందనమాట. ఏది ఎట్టకేలకు ఏదేమైనప్పటికీ మనకి పథకాలు అమలు చేయడం కొంచెం అటు ఇటు అయినప్పటికీ కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయానికి పెద్దపీట వేస్తున్నారండి.
మనకి చంద్రబాబు సర్కార్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్ర ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క జిరాక్స్లను, మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్, కౌలు రైతులైతే కనుక ఆర్సీసీసీ కార్డు కూడా తెచ్చుకొని మీరు అన్ని అన్ని రకాల పత్రాలతోటి రెడీగా ఉంటే ఎప్పుడైతే మీకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు రిలీజ్ అవుతాయో అప్పుడు వెంటనే మీ అకౌంట్లో పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంతో పాటుగా మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయించుకుని ఉండాలండి. ఎవరైతే ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే మొదట ప్రాధాన్యత ఉంటుందన్నమాట. ఈకేవైసీ చేయించుకునే రైతులకైతే డబ్బులు పడవన్నమాట. కాబట్టి వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈ ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింకులు కూడా చేయించుకుని రెడీగా పెట్టుకోవాలన్నమాట అండి. మీకు ఒక గ్రామీణ బ్యాంక్ ఉంటుంది కదా, పొలానికి సంబంధించిన బ్యాంకు, ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మీరు ఈ యొక్క ఎంపీసీఎల్ లింకులు కూడా చేయించుకోవాలండి. దీంతో పాటుగా మీ బ్యాంకుకి మరి ఫోన్ నెంబర్ లింకప్ అయి ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు అప్డేట్కి మీరు ఏ ఫోన్ నెంబర్ ఇచ్చారో సేమ్ అదే ఫోన్ నెంబరు మరి మీరు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా ఇవ్వడం వల్ల మీరు ఎలాంటి ఇబ్బంది పడకుండా మీకు డబ్బులు గవర్నమెంట్ వారు రిలీజ్ చేయంగానే మీ యొక్క అకౌంట్లో పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం గురించి క్యాబినెట్లో జరిగిన సమావేశాల్లో కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. దీనికి సంబంధించి మరి మనకి ఫిబ్రవరి నెలలోనే ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి విధి విధానాలు ఇంకా అధికారులకు ఆదేశించడం జరిగిందనమాట. అధికారులు అయితే మనకి ఇంకా చెప్పలేదు కాబట్టి రెండు మూడు రోజుల్లో దీనిపైన ఒక డిక్లరేషన్ అనేది వస్తుందన్నమాట. అంటే డబ్బులు ఎప్పుడు వస్తాయి, అర్హత గల రైతులు ఎవరు, కా ఇంకా వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా జరుగుతూ ఉందండి. ఎవరైతే అర్హత గల రైతులు ఉన్నారో వారికి మాత్రమే మీ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం కూడా తెలుస్తుంది. ఇటు చూసుకున్నట్టయితే మనకి తెలంగాణలో రైతు భరోసా నిధులు అయితే జమ జమ అయ్యాయండి. చాలామంది రైతులందరూ కూడా చాలా ఆనందంలో ఉన్నారు. అలాగే మనకి ఏపీలో కూడా వెంటనే తొందరలోనే ఈ డబ్బులు అనేవి రిలీజ్ చేస్తారు. కాబట్టి రైతన్నులు రైతన్నులు అందరూ కూడా మరి నిరాశ చెందకుండా డబ్బులు మరి పడ డబ్బులు అక్కడ విడుదల చేయంగానే మీ అకౌంట్లో పడాలంటే మీరు ఏం చేయాలంటే కనుక మీ యొక్క అకౌంట్లని యాక్టివేట్లో ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఇది గమనించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో అన్నదాత సుఖీభవ పథకం గురించి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.